మిత్రులు, ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. మిత్రులారా, ఈ రోజున రక్తశాలి విత్తనం ఏదైతే ఉందో ఇది మనం చేతి కోత కోసుకున్నాం. చేతి కోత కోసుకున్న తర్వాత పనను పూర్తిగా ఎండనిచ్చి మనం చెక్క పలకేసి కొట్టుకుని చూసారండి విత్తనం ఎంత బాగుందో చూసారు. ఇలా చెక్క పలకేసి కొట్టుకుని మనం విత్తనాన్ని తీసుకుంటా ఉన్నాం అని చెప్పి మాట్లాడుకున్నాం. ఈ రోజున దేశవాళీ విత్తనాల గురించి అనేక మంది రైతులకి మన దగ్గరికి వచ్చి ఇంటి మందం కోసం చేసుకున్న వాళ్ళకి ఎలా పండించుకోవాలి, గోవుని ఎలా సాకాలి, విత్తనాన్ని ఎలా శుద్ధి చేసుకోవాలి, దీని పంటకాలం ఎంత ప్రతిదీ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. లేదు మేము ఎక్కువ మొత్తంలో ఎక్కువ విస్తీర్ణంలో మేము పండించుకుంటాం అన్నప్పుడు వారికి కూడా విత్తనాన్ని ఇచ్చి, ఏమండి ఇండియాలో ఎక్కడున్నప్పుడు కూడా విత్తనాన్ని ఇచ్చి ట్రాన్స్పోర్ట్ ద్వారా వాళ్ళందరికీ అందించుకోవడం వల్ల జరిగిందని చెప్పి మనం మాట్లాడుకున్నాం. ఈ రోజున విత్తనాన్ని ఎలా తీసుకోవాలని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం. చేతి కోత కోసుకుని బెరుకులు లేకోకుండా ఎండనిచ్చి ఇలా చెక్కపలకేసి కొట్టి విత్తనం తీసుకోవాలని చెప్పి అనేక సందర్భాలు మనం మాట్లాడుకున్నాం. అలాగే మీ అందరికి ఇచ్చే ప్రయత్నం కూడా చేసాం. ఈ రోజున ఎక్కడ చూసినా 100కి ఇస్తున్నారు, 150కి ఇస్తున్నారు, 200కి ఇస్తున్నారు అని చెప్పి చాలామంది మిత్రులు నాకు ఫోన్ చేసి చెప్పడం, అయ్యా ఒకటి బెరుకులు లేని విత్తనం ఎవరిచ్చినా మీ ప్రాంతంలో ఇచ్చినా మీరు ఆ విత్తనాన్ని కాపాడుకున్నా చాలా సంతోషం. ఈ రోజున మనకి నాణ్యమైన విత్తనంతో పాటు బెరుకులు లేని విత్తనం ఏదైతుందో అది మనందరికీ అవసరం అని కూడా చెప్పి మనం మాట్లాడుకున్నాం. ఇలా చేసుకున్నాం కదండి. ఇది పూర్తిగా కూడా ఎండిపోయిన తర్వాత మనం అంటే ఆరబెట్టుకుంటామండి. ఏదైతే తేమ శాతం ఉందో మార్చులు అది పోయిన తర్వాత మనం దీంట్లో మనం ఆవు పిడకల భస్మం, గానగాకు, జిల్లేడాకు, వేపాకు ఏదైతుందో ఆ మూడాకులు కలిపి విత్తనం ఇస్తే మీకు 6 నెలల వరకు కూడా మీకు ఎటువంటి ఒడ్డు చిలక టెంకి పురుగు పట్టదు. ఎందుకని గాలి వెలుతురు తగిలేటట్లు ఉండాలి. ఎందుకంటే ఈ విత్తనానికి ప్రాణం ఉంది అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. ఎప్పుడు కూడా చాలామంది మిత్రులు ఏం చేస్తారంటే విత్తనాన్ని గాలి వెలుతురు లేకోకుండా గట్టిగా కట్టేస్తారు. అప్పుడు ఏమవుతుంది, అది విత్తనం గిడసమారిపోయి అందులో ఉన్న జీవం మొత్తం చనిపోయి అది అంటే మనం తినడానికి ఆహారానికి ఉపయోగపడుతుంది, అంటే బియ్యాలు ఆడించుకుని తప్ప విత్తనానికి మొలవదు, రాదు. ఏప్రిల్, మే, జూన్, జూలై ఆ టైంలో మనం మొట్టమొదటి పంట కింద అంటే సార్వా పంట కింద మనం విత్తనాలు ఇచ్చినప్పుడు తెలంగాణ ఉన్న మిత్రుల ఆత్మీయులకి, ఆంధ్రాలో ఉన్న మిత్రుల ఆత్మీయులకి ఇచ్చినప్పుడు విత్తనాన్ని గుప్పుడు గుప్పుడు విత్తనాలని మనం తీసుకుని మొలక కట్టి మొలక శాతం చూపించి చేసాం. ఈ రోజున మీరు గమనిస్తే విత్తనాన్ని తీసుకున్న తర్వాత 24 గంటలు నానబెట్టిన తర్వాత ఇలా ఉరిగడ్డి ఉంటుంది కదండి, ఆయి కట్టడం అని మాట్లాడతాం. ఉరిగడ్డి ఉంటుంది కదా, ఉరిగడ్డి చక్కగా ఇలా వెడల్పుగా చేసేసి మనం 24 గంటలు నానబెట్టిన వడ్లని గోను సంచులు వేసి దీంట్లో పెట్టి ఈ మొత్తం కప్పేసి దీని మీద ఇటువంటి బరకా ఉంటే బరకా కప్పి చుట్టూరు రాళ్ళు పెడితే ఆ ఆవిరికి బాగా మొలకొస్తాయండి. అలా 36 గంటల తర్వాత మీకు మొలకొస్తాయి. అప్పటికి మనం 12 గంటలకు ముందుగానే బీజామృతం ఏదైతే ఉందో 10 లీటర్ల గోమూత్రం, ఒక అరకిలో దగ్గర దగ్గరగా ఆవు పేడ, మీకు సున్నం ఒక స్పూన్ కానీ ఒక అర స్పూన్ కానీ సున్నం వేసి గోమూత్రంలో ఆవు పేడని మెత్తటి గుడ్డలో కట్టి ఏలాడ తీయాలి. అది 12 గంటల తర్వాత అది మనకి తయారవుతుంది. దాన్ని మనం ఏమంటాం, బీజామృతం. బీజామృతంలో మొలకెత్తిన విత్తనాలని శుద్ధి చేసుకుని ఒక 2 నిమిషాలు శుద్ధి చేసుకుని మనం ఏదైతే అప్పటికి ఘనజీవామృతం వేసి దమ్ము చేసుకున్న నానబడి అవుతుందో అందులో చల్లుకోవడం జరుగుతుంది. బీజామృతం వల్ల ఏమవుతుంది అంటే అది ఎక్కువ మనకి చీడపీడలను అవి సోకనివ్వదు. అంటే వేరు వ్యవస్థ దగ్గర నుంచి కూడా చీడపీడలు ఏవైతున్నాయో వాటిని సోకనివ్వదు. ఇక్కడ వరికి మనం చూసుకుంటే మనం వరిలో ఇక్కడ మనం దాదాపుగా 10 రకాలకు పైగా మనం పండించుకుంటా ఉన్నాం. ఎక్కడా కూడా అగ్నాస్త్రం, బ్రహ్మాస్త్రం ఇలాంటివి ఏమీ చేయలేదండి. ఆఖరికి మనం పుల్ల మజ్జిగ కూడా స్ప్రే చేసుకోలేదు అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. వరి మొండి మొక్క అండి. ఎప్పుడు కూడా భూమిలో సారం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు ఇది అద్భుతంగా మొక్కకు బలాన్ని ఇస్తుంది. మనం మొట్టమొదటి నుంచి ఘనజీవామృతం, జీవామృతం ఏదైతుందో మొక్కకి ఏ విధంగా కావాలి, భూమిలో మనం ఏ విధంగా అంటే సారాన్ని పెంచుకోవాలి. అంటే ప్రతిదీ కూడా మనం చేసినప్పుడు మనిషికి కూడా అంతే కదండి. మనిషి ఇమ్యూనిటీ, హిమోగ్లోబిను ఉంటే ఈ రెండు కూడా వ్యాధి నిరోధక శక్తి కనుక మనకు ఉంటే దగ్గులు, జలుబులు మనకి అనేక ఇబ్బందులు రాకోకుండా ఉంటాయి. మనం ఏంటంటే ఆహారపు విషయాల్లో అంటే ఏది పడితే తినేసేసి ఆహారపు విషయాల్లో నియమ నిబంధనలు పాటించుకోకుండా ఉంటే మనకు కూడా రోగం వస్తుంది. మొక్కకు కూడా అంతేనండి. ఈ రోజున మట్టి వేరు జీవం వేరు కాదండి. జీవం లేని మట్టి లేదు, మట్టి లేని జీవం లేని మాట్లాడుకున్నాం. కానీ ఇప్పుడున్న పరిస్థితిని బట్టి మట్టిలో జీవం లేదండి. జీవం లేని మట్టిని తయారు చేసుకుని దాన్ని సౌడు భూమిగా తయారు చేసి పూర్తిగా కూడా బలవంతంగా దాంట్లో వ్యవసాయం చేస్తున్నాం అని చెప్పి మనం మాట్లాడుకున్నాం. మిత్రులారా, ఈ రోజున రక్తశాలి విత్తనం ఏదైతుందో దీని గురించి మనం మాట్లాడుకున్నాం. విత్తనాలని ఏ విధంగా సంరక్షించుకోవాలి అనేది పెద్దలు, గురువుల దగ్గర నుంచి మనం అనేక సందర్భాల్లో మనం నేర్చుకున్నాం. మిత్రులారా, సమయం ఉన్నప్పుడు మీరు కూడా ఎవరైతే అనుభవం ఉన్నవాళ్ళు ఉన్నారో వారందరికీ కూడా మీరు సమయం ఇస్తే మీరు అద్భుతంగా ఇందులో రాణించవచ్చు. దేశవాళీ విత్తనాన్ని మీరు కాపాడుకుంటూ మీరందరూ కూడా కుటుంబ సభ్యులు మొత్తం విషం లేని ఆహారం తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నమస్తే.